Kalvakuntlakavitha ఎక్కడున్నది మాకు ప్రజలందరికీ తెలియజేయాలి, నిజామాబాద్ ప్రజలందరికీ అని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారులు ఒక పిటిషన్ అయితే ఇచ్చారు, ఫిర్యాదు చేసిండ్రు. గెలిచిన వాళ్ళు జీతం తీసుకుంటా మా సొమ్మే అది, మేము కట్టే ట్యాక్సులు, ఆ ట్యాక్సులు ఈ ట్యాక్సులు అన్నీ మీరు మా రక్తం మీరు జీతం వస్తుంది మీకు, ఆ జీతంతో మీరు ప్రజల కోసం పనిచేయాలి. గజ్వేల్ ప్రజలు కూడా kcr మీద కంప్లైంట్ చేయాలి. kcr కూడా ఒక ప్రజాప్రతినిధి. వాస్తవానికి ఏంటంటే kcr అసెంబ్లీకి పోవట్లేదు, అలాగే kcr ప్రజలకు సంబంధించి కొట్లాడతలేడు, కానీ ఆయనే జాతీయ అధ్యక్షుడు. ప్రతిపక్ష పాత్ర kcr బ్రహ్మాండంగా పోషిస్తాడు. అసెంబ్లీలో kcr పోతేనే ఆ మజా వేరే ఉంటుంది. ప్రజల తరపున మాట్లాడతాడు, ప్రతి సబ్జెక్ట్ మీద మాట్లాడే దమ్ము ధైర్యం kcr ఉన్నది. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. నిజామాబాద్లో kalvakuntlakavitha కనబడతలేదని చెప్పేసి నిజామాబాద్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో తెలంగాణ ఉద్యమకారులు పిటిషన్ ఇచ్చిండ్రు. అంటే కేసు నమోదు చేసి kalvakuntlakavitha ఎక్కడున్నది మాకు ప్రజలందరికీ తెలియజేయాలి, నిజామాబాద్ ప్రజలందరికీ అని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారులు ఒక పిటిషన్ అయితే ఇచ్చిండ్రు, ఫిర్యాదు చేసిండ్రు. ముఖ్యంగా వాళ్ళు ఆ ఫిర్యాదులు ఏం పేర్కొన్నారంటే, లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కాకముందు నుంచి ఈ ఆడి వరకు మాకు కనబడలేదు, ప్రజల ట్యాక్స్లతోని అంటే ప్రజలు కట్టే ట్యాక్స్లతోని జీతం తీసుకుంటా సేవ చేయాల్సిన ఎమ్మెల్సీ కవిత కనబడతలేదు, జర వెతికి పెట్టాలని చెప్పేసి కూడా వాళ్ళు కంప్లైంట్ చేసింది. నిజంగా వాస్తవానికి ఇది కరెక్ట్ ఫిర్యాదు. ఎందుకంటే గజ్వేల్ ప్రజలు కూడా గజ్వేల్ ప్రజలు కూడా kcr మీద కంప్లైంట్ చేయాలి. kcr కూడా ఒక ప్రజాప్రతినిధే, kcr మీద చేయాలి. ఎవరైనా అంతే. వాస్తవానికి ఏంటంటే kcr అసెంబ్లీకి పోవట్లేదు, అలాగే kcr నియోజకవర్గాలలో పర్యటించడం లేదు, అలాగే kcr ప్రజలకు సంబంధించి కొట్లాడతలేడు, కానీ ఆయనే జాతీయ అధ్యక్షుడు, బీఆర్ఎస్కు జాతీయ అధ్యక్షుడు. ఇక్కడ ఇక్కడ అధ్యక్షుడే లేడు, ఈ రాష్ట్రానికి అధ్యక్షుడే లేడు. బీఆర్ఎస్ అనేది నేషనల్ పార్టీ కదా, ఇక చాలా దిక్కులు ఉన్నది కదా బీఆర్ఎస్, కాబట్టి ఆయన జాతీయ అధ్యక్షుడు, ఇక ఇక్కడ అధ్యక్షుడే లేడు. అటువంటి పరిస్థితి. అంటే నేను అనేదంటే పార్టీలో మీరు ఏమన్నా పోరు, మీరు ఎవడన్నా అధ్యక్షుడు ఉన్నాడు, కానీ గెలిచిన వాళ్ళు జీతం తీసుకుంటా మా సొమ్మే అది, మేము కట్టే ట్యాక్సులు, ఆ ట్యాక్సులు ఈ ట్యాక్సులు అన్నీ మీరు మా రక్తం మీరు జీతం వస్తుంది మీకు, ఆ జీతంతో మీరు ప్రజల కోసం పనిచేయాలి. కానీ మీరు తిరగకుండా ఆయనను ఫామ్ హౌస్లోనే పండుకుంటాడు. ఇక ఆమె ఏడున్నదో ఆడనే ఫామ్ హౌస్ కానీ వారం రోజులు రెస్ట్ అన్నది, మరి ఆడ రెస్ట్ తీసుకుంటుందా మరి లేదా అనే విషయాలు క్లియర్గా తెలియదు. సో వీళ్ళు కంప్లైంట్ చేసిర్రు. అలాగే గజ్వేల్ ప్రజలకు కూడా నేను చెప్తా ఉన్నా, ఫిర్యాదు చేయండి kcr ఎక్కడ అని చెప్పేసి. kcr కూడా కనబడడం లేదని చాలాసార్లు సందర్భాలల్లో revanthreddy మాట్లాడి వస్తలేడు వస్తలేడు మొగోడు అని చెప్పిర్రు, వస్తలేడు వస్తలేడు మీ మొగోడేడు అని చెప్పేసి అడిగిర్రు kcr. పోనీ kcr బ్రహ్మాండంగా మాట్లాడతాడు. వాస్తవానికి ఏంటంటే ప్రతిపక్ష పాత్ర kcr బ్రహ్మాండంగా పోషిస్తాడు. అసలు అసెంబ్లీలో kcr పోతేనే ఆ మజా వేరే ఉంటుంది. ప్రజల తరపున మాట్లాడతాడు, ప్రతి సబ్జెక్ట్ మీద మాట్లాడే దమ్ము ధైర్యము kcr ఉన్నది. తప్పును ఒప్పు, ఒప్పును తప్పు అని చేసే అన్ని రకాల ఉన్నాయి ఆయన దగ్గర. మంచి ఉన్నది, చెడు ఉన్నది, నవరసాలు, క్రిమినల్ ఆలోచనలు కూడా పర్ఫెక్ట్ ఉంటాయి. క్రిమినల్ స్కెచ్లు కూడా, స్కెచ్లు మనం అంటే మనం చూసినాం, అంటే మీరు తప్పు పట్టుకోవద్దు మిత్రులారా, మనం చూసినాం మన ఆ విల్లాలో జరిగింది, ఆ రిసార్ట్స్లో జరిగింది, ఆ డ్రామా చూసినాం. నలుగురు ఎమ్మెల్యేల కేసు, ఎమ్మెల్యేల కొనుగోలు కేసు అని పెట్టారు దానికి పేరు. అవన్నీ చూసినాం. స్కెచ్ వేస్తాడు, ఫోన్ ట్యాపింగ్లో కానీ ఇది కానీ పర్ఫెక్టే. అన్ని రకాల తెలివితేటలు ఉన్నాయి, అడ్డమైన తెలివితేటలు కూడా ఉన్నాయి, మంచివి ఉన్నాయి, అడ్డమైన తెలివితేటలు ఉన్నాయి. సబ్జెక్ట్ ఉన్నదంటే ఉన్నది, అటువంటి సబ్జెక్ట్ ఉండేది చాలా తక్కువ మిత్రులారా. సో అటువంటి సబ్జెక్ట్ కూడా ఉన్నది కాబట్టి kcr కూడా కనబడతలేడు అని చెప్పేసి గజ్వేల్ ప్రజలు కూడా కేసు పెట్టాలి. ఖచ్చితంగా వీళ్ళు ప్రజలలా తిరగాలి ప్రతి ఒక్కరు. వీళ్ళు ఎక్కడోళ్ళో కాదు, పాకిస్తాన్ వాళ్ళు కాదు కదా, మనోళ్ళే కాబట్టి నేను చెప్తానా, రాజకీయాలకు అతీతంగా చెప్తానా. ప్రతి ఒక్కరు ఓడిపోయిన వాళ్ళైనా గెలిచిన వాళ్ళైనా ప్రజల సమస్యలను కొట్లాడాలి. ముఖ్యంగా గెలిచిన వాళ్ళు ఖచ్చితంగా తిరగాలి. ఇక ఓడిపోవాలంటే రాజకీయ సన్యాసం తీసుకోవచ్చు వాళ్ళు తీసుకుంటే, కానీ గెలిచిన వాళ్ళు జీతం తీసుకుంటా, జీతభత్యాలు అనుభవించుకుంటా, సకల వాళ్ళకు గన్మెన్లు, వాళ్ళ గన్మెన్లు ఎందుకు ఇచ్చినావు? ఆ గన్మెన్లకు ఇచ్చే జీతం కూడా మనదే. మరి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు తిరగాలి కదా, గన్మెన్లను ఇచ్చినప్పుడు వాళ్ళు తిరగాలి. కవితకు గన్మెన్లే తిరగాలి. చాలా ఉంటాయి వాళ్ళకి జీతభత్యాలు ఉంటాయి, జీతం ఉంటుంది. ఇంకా భత్యాలంటే వీళ్ళకు ఫ్యూయల్ గీయలు ఇవన్నీ కథలు ఉన్నాయి వీళ్ళకు, ఫ్రీ టిక్కెట్లు ఏదైనా పోతే. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మన పైసలను అనుభవించే వీళ్ళు ప్రజా జీవితంలో కంపల్సరీ ప్రజాస్వామ్యమైన దేశం ప్రజల మధ్యలోనే తిరగాలే, కొట్లాడాలే. వీళ్ళు తప్పేం లేదు, వీళ్ళు కొట్లాడితే జర గట్టికి కూడా ఉంటుంది మిత్రులారా. ఖచ్చితంగా వీళ్ళు కొట్లాడాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.